Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 145 అధ్యాయం 14వ వచనం. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకానుసారంగా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు, కొన్నిసార్లు మనం కృంగిపోతూ ఉంటే ఎవరు పైకి లేపే ప్రయత్నం చేయరు. కానీ ఇంకా క్రిందకు త్రోసేస్తూ ఉంటారు. ఈ కృంగుబాటు అనారోగ్యంతో కావచ్చు, అసమాధానంతో కావచ్చు, ఇంకా వ్యతిరేకతలు, బాధలు, మానసిక ఒత్తిడి, పోరాటాలు, ఇలా కారణాలు ఏవైనా కావచ్చు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో కృంగిపోతూ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ, మానసికంగా బలహీనమైతూ ఉంటారు. అయితే కృంగిపోయిన వారినందరినీ మనుషులు ఎవరు పైకి లేపకపోయినా కూడా దేవుడు ఆ సమయంలో వారి వైపు తన చేయి చాపి వారిని లేవనెత్తే దేవుడు. ఈ వాక్యము వింటున్న ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో ప్రభువా, కృంగిపోయి ఉన్నట్లయితే, బలహీనంగా, వేదనగా, దుఃఖములో ఉండి మానసిక పోరాటాలతో, ఒత్తిళ్లతో ప్రభువా వారు తని పడిపోయిన స్థితిలో ఉండినట్లయితే, బలహీనంగా ఉండినట్లయితే వారందరినీ కూడా ప్రభువా మీరు లేవనెత్తి బలపరచి ఆశీర్వదించి దీవించండి. వారిని, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.